విశ్వసించువాడు కలవరపడడు. ఆమెన్. నీవు ప్రభువుని అడిగి ఉన్నావు, విశ్వాసం ఉంచాలి. ప్రతి విషయమై కూడా దేవుని అడగాలి. ఆయన ఇచ్చే దేవుడు మాట తప్పని వాడు. కానీ నీవు చేయవలసిందల్లా ఏమిటంటే, నీవు ఏదైతే అడిగి ఉన్నావో అది నేను దేవుని ద్వారా పొందుకొనుచున్నాను అని విశ్వసించాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మన పితరులు అరణ్యములో ప్రయాణము చేయుచున్నప్పుడు వారికి నీళ్లు లేనప్పుడు ప్రభు అయిన క్రీస్తు వారు మోషేతో మాట్లాడి బండను కొట్టినప్పుడు ఆ బండలో నుండి జీవజలములు ఉద్భవించి ఉన్నవి, ప్రవహించి ఉన్నవి, నదులు సముద్రములుగా పారి ఉన్నవి. అవి సజీవముగా.